ఓరి సాంబా, ఒక అగ్గిపెట్టెలోకి ఒక ఏనుగును దూర్చడం కష్టం కదా?
చెప్పు బాబ్జీనా. అవునన్ను, చాలా కష్టం.
మరైతే ఇంతకంటే కష్టమైన పని నువ్వు ఒకటి చెప్పరా.
ఆ ఏనుగులోకి అగిపెట్టి దూర్చడం అన్నా?
కాదురా గులాబ్ కే జామున్, అదే అగ్గిపెట్టెలోకి రెండేనుగుల్ని దూర్చడం. అంతకంటే కష్టమైన పని ఇంకోటి చెప్పు.
అడ్డమైన ప్రశ్నలకి ఆన్సర్లు చెప్పడం.
కాదురా, ఈ ఏనుక్కి పెళ్లి చేయడం.
ఈడికా ఎవడన్నా వీడు?
ఈడి పేరు laddu babu, వయసు ఇరవై ఎనిమిది, బరువు రెండు వందల అరవై ఎనిమిది, డెబ్బై ఎనిమిది.
మరి నడుము
విషయం ఏంటంటే వీళ్ళలో కొవ్వెంతుందో లవ్ కూడా అంతే ఉంది.
ఎవరిని లవ్ చేశాడన్నా?
ఈ పిట్టనే.
అబ్బా మాసు మసాలా, ఈ పిల్ల కూడా లవ్ చేసిందా?
అది తెలియదు గానీ ఈడి పిట్ట పైన కన్నేసిన తర్వాత ఇంకో పిట్టొచ్చి ఈడి పైన రెట్టేసింది.
బా ఆపన్నా, నీ కామెడీ కంపు కొడుతుంది. ఇంతకీ ఈ పిట్టెవరు?
పిట్ట కాదురా పట్ట, ఇది బంగారు బుట్ట. ఈ క్లాస్ ఫిగర్ కి మన laddu babu అంటే చచ్చేంత అభిమానం.
అయితే అభిమానించి అభిమానించి చచ్చిపోయిందా అన్నా?
లేదురా సుంఠ, మన laddu babuలో ఈడి లావు కాకుండా ఇంకో కోణం ఏదో చూసిందిరా ఈ పిట్ట.
అంటే ఇది త్రికోణపు లవ్ స్టోరీయా బాబ్జీ అన్నా?
త్రికోణమే కాదురా, ఇందులో శానా కోణాలున్నాయి. అందులో ఈడిదో కోణం.
ఎవడన్నా ఇడు?
మన పుష్టి laddu babu ఫాదర్ ముష్టి కిష్టయ్య.
ముష్టి ఇది ఇంటి పేరా అన్నా?
కాదు, ఆడి ఫ్రెండ్స్ ఈడిని ముద్దుగా పిలుచుకునే పేరు. వీడు మాసు క్లాసు కాకుండా laddu babu హైట్కి వెయిట్కి సరిపడా ఇంకో ఫిగర్ని సెట్ చేశాడు.
అంటే laddu babuకి లైఫ్లో విలన్ ఈడే అన్నమాట.
విలన్ వాడు కాదురా సాంబా, వీడు.
వీడా? ఈ బుడ్డోడా?
బుడ్డోడా బుడ్డోడా అని తేలిగ్గానకు గుడ్డలోడ తీసుకొడతాడు.
వామ్మో, తర్వాత
అటు క్లాసు ఇటు మాసు ఫిగర్ల మధ్యలో మన laddu babu బాగా ఇరుక్కుపోయాడు.
మరి ఎలా బయటపడ్డాడన్నా? తర్వాత ఏం జరిగింది?
ఇదిగో వీడిని అడుగు, కరెక్ట్గా చెప్తాడు.
అమ్మో ఈడితో ఎందుకులే అన్నా, సినిమా ఎప్పుడు వస్తుందో చెప్పు చూస్తా.
అంటే సాంబా, మూర్ఖులకి ఏదైనా ఒకరోజు లేటుగానే చెప్పాలంటరా.
ఎందుకన్నా?
అదే రేపు చెప్తా.